నమస్తే, ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట్లు యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. నమస్తే, మన ఊరు మన ముచ్చట్లు యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మనకు పెద్ద పెద్ద కెమెరాలు లేవు, మరి బ్యాక్గ్రౌండ్ కూడా లేదు కనుక నాకున్న దాంట్లోనే మీకు వీడియోలు అందించే ప్రయత్నం చేస్తాను. వీలైతే ధర్మదాతలు ఎవరైనా ఉంటే నాకేమైనా సహకరిస్తే కొంచెం మార్పులు చేర్పులు చేసుకునే ప్రయత్నం చేస్తాను తప్పకుండా. అడగంది అమ్మాయిన పెట్టదు కనుక నన్ను చాలామంది ఏమంటున్నారంటే, అడగొచ్చు కదా యూట్యూబ్లో ఏమైనా ఇవ్వచ్చు కదా, అడగొచ్చు కదా అంటే, నేను ఏం ఉద్ధరిస్తున్నానని మిమ్మల్ని అడగాలని నేను అడగట్లేదు. ఒకవేళ నేను ఉద్ధరిస్తున్నాను అని మీరు భావిస్తే నాకు ఏదో రూపంలో, వస్తు రూపంలో మరి అందించే ప్రయత్నం చేయండి. సరే, ముందుగా మన ఊరు మన ముచ్చట్లు అంటేనే మన గ్రామాల్లో జరిగే ముచ్చట్లు అని అర్థం. మరి ఇందాక నేను మీకు చెప్పాను, మన ఊరు మన ముచ్చట్లలో సంసారం ఒక చదరంగం మరి ఒక శీర్షికను పెట్టుకోవడం జరుగుతుంది. అందులో మరి అత్త కోడళ్ళ అనురాగ బంధం గురించి మనం చర్చించుకుంటున్నాం. అయితే ఛానల్ పెట్టాము, అందులో సంసారం ఒక చదరంగం ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ సమయం ఉండదు కదా, అన్నీ నేను చేయాలని చేయలేను కదా. మా చేయకరాబాయి నేను ఎవరు చేయమని అనే వాళ్ళు కూడా ఉంటారులే, ఎందుకంటే మంచికి ఎప్పుడు చెడు వెంటాడుతూనే ఉంటుంది. అత్త కోడళ్ళ అనురాగ బంధాల గురించి నేను చర్చించాలనుకుంటున్నాను. మన ఊరు మన ముచ్చట్లు ముందుగా మన గ్రామం నుంచే మొదలు పెడదాం అనుకుంటున్నాను. మరి ముందుగా నేను చందన గ్రామాన్ని చాలా రోజుల నుంచి సర్వే చేస్తున్నాను. అత్త కోడళ్ళు ఎవరు బాగుంటారని చేస్తున్నాను. మరి కొంతమంది పేర్లు మిస్ కావచ్చు, ఎవరు చూసిన పరిస్థితులు అంతంతే ఉన్నాయి. యుద్ధాలు చేసే వాళ్ళ సంఖ్యనే ఎక్కువ ఉంది. అత్త కోడళ్ళు నువ్వు పాకిస్తాన్ అంటే నేను ఆఫ్ఘనిస్తాన్, నువ్వు భారతదేశం అంటే నేను పాకిస్తాన్ అన్నట్టు యుద్ధాలు మాత్రమే జరుగుతున్నాయి. ఒకవేళ వీళ్ళ చేతికి బాంబులు దొరికినా ఒకరినొకరు చంపుకునేటోళ్ళు అత్త కూడా. అంత ఘోరమైన అత్త కోడళ్ళు కూడా చూస్తూ ఉన్నాను. ఏ ఏడుకొండలు నీకు ఇవన్నీ ఎలా తెలుసురా అని మీరు అడగొచ్చు నన్ను. నా పనే అదని మీకు తెలియదు. నాతో చెబుతుంటారు చాలామంది, నేను అవి వింటుంటాను. ఎందుకంటే నేను ముసలోళ్ళ బాధలు ఎక్కువ వింటాను, ముసలోళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తాను, చిన్నపిల్లలతో ఫ్రెండ్షిప్ చేస్తాను, అన్ని వయసుల వారితో నేను దోస్తాను చేస్తుంటాను అనమాట. అంటే వారు చెప్పే బాధను ఆవేదన వింటూ ఉంటాను కనుక ఎక్కడ చూసిన పరిస్థితులు అంతంతనే ఉన్నాయి. సరే, కొంతమంది మంచి వాళ్ళు కూడా లేరని నేను చెప్పలేను. అత్తకు గంజి పోసే కోడలు ఉంది, కోడలు అనురాగంగా చూసుకునే అత్త ఉంది కనుకనే ఈ యుగం ఇంత బాగుందని నేను భావిస్తున్నాను, మీరు భావించండి. ముందుగా మరి సంసారం ఒక చదరంగం పెట్టాము. అందులో మరి నిజ జీవితాలు, ఏదో నటన కాదు, నిజంగా. మరి ఈరోజు మంచి రోజు, మరి ఈరోజే మంచి రోజు కనుక ఈరోజు మంచి రోజు, శుక్రవారము, లక్ష్మీ దినము, లక్ష్మీవారము. మరి స్త్రీమూర్తి మాతృమూర్తి అన్ని రకాల పాత్ర పోషిస్తూ భూభారాన్ని మోస్తున్న స్త్రీమూర్తుల గురించి ఎక్కువ చెడు ప్రచారం జరుగుతుంది. నేను ముఖ్యంగా చెప్పాలంటే స్త్రీ పక్షపాతిని, సందర్భాన్ని బట్టి పురుష పక్షపాతిని కూడా.
మళ్ళీ అది కూడా చెప్తున్నా. ఎక్కువ స్త్రీలకు నేను సపోర్టుగా మాట్లాడుతూ ఉంటాను. మరి పరిస్థితి అనుకూలించకపోతే పురుషులదే న్యాయం అనిపిస్తే స్త్రీలపైన కూడా ఆ స్థాయిలోనే నేను మరి విమర్శలు కూడా చేస్తూ ఉంటాను. మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. సరే, ఇవన్నీ పక్కెట్టేద్దాం. ఈరోజు మంచి రోజు, లక్ష్మీ దినము, శుక్రవారము, 26 తారీఖు. ఈరోజు పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. మంచిగా భార్య భర్తలు, ఒక నూతన యువతి యువకులు కూడా దంపతులుగా మారుతున్న దినము. మరి ఈరోజు సంసారం చదరంగంలో మంచి విషయాన్ని మీకు మన ఊరు గురించి, మన చందన గ్రామం గురించి మీకు మీ ముందు ఈరోజు ఒక అత్త కోడళ్ళ అనురాగ బంధాన్ని మీకు పరిచయం చేయబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వాళ్ళు ఎవరో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, ముఖ్యంగా నేను ఆ కుటుంబ సభ్యులకు మీ అనుమతి లేకుండా మరి ఈ వీడియో చేస్తున్నాను. అంటే అనుమతి అంటే మీరు మంచి చేశారు కనుక మంచిని చెప్పాలని నా ఉద్దేశం. ఇది ఈ రోజు కాదు, చాలా రోజుల నుంచి నేను అనుకుంటున్నాను. మరోలా భావించొద్దు. మరి ఈరోజు అత్త కోడళ్ళ అనురాగ బంధంలో మొట్టమొదటి స్థానంలో ఉన్నది ఎవరు తెలుసుకుందాం. చందతన గ్రామంలో అంటే మరి మీరు ఇంకోలాగా అనుకోకండి, ఉంటే ఉండొచ్చు, కొన్ని పేర్లు మిస్ అవ్వచ్చు. ఒకవేళ ఇంకా అత్త కోడళ్ళు యుద్ధం చేసే వాళ్ళ పేర్లు నాకు వద్దు, కానీ అనురాగంగా ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు సమాచారం ఇవ్వండి. నాకు వాళ్ళ కొన్ని ముఖ్య సూచనలు అంటే కొన్ని మంచి విషయాలు, వారి మధ్యలో జరిగే కొన్ని అనుబంధాల గురించి నాకు చెప్పండి. నేను వాటిని మళ్ళీ వీడియో రూపంలో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఏమో దయా మా గురించి నువ్వేం చెప్పాలనుకుంటే కూడా బాధ ఏమీ లేదు, నాకేం బాధ లేదు, నాకేం డబ్బులు వచ్చేటివి ఏమి లేవు. అయితే ఈరోజు చందన గ్రామంలో, తలకొండపల్లి మండలం చందన గ్రామంలో ఒక అత్త కోడళ్ళ అనురాగ బంధాన్ని మీకు పరిచయం చేయబోతున్నాను. ఎవరా ఏంటి అని ఆశతో ఎదురు చూస్తున్నారా? వచ్చేస్తున్నాను. మరి వాళ్ళు రెడ్డి కాపు వారు, కాపు వాళ్ళు రెడ్డి వంశస్థులు. మరి ఎవరబ్బా రెడ్డి అని మీ మనసు గిరగిరగిరగిరగిరగిర తిరుగుతుందని నాకు తెలుసు. ఎవరబ్బా అంత మంచిగా అత్త కోడలు మీరు సర్వే చేయండి, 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 ఎవరు లేరని మీకు తెలుసు. కానీ ఉన్నారు, ఒకే ఒక్కరు ఉన్నారు, ఒకే ఒక్కరు. అంటే మా భార్యలంతా గయ్యాలు గంపలా వీళ్ళంతా అని మీరు అనుకోకండి, మిమ్మల్ని అనట్లేదు నేను. మంచితనం చేసే వాళ్ళని మాత్రమే అంటున్నా. మీకు తెలుసు మీ భార్యలు మీ తల్లిదండ్రులు ఎంతవరకు కరెక్ట్ ఉంటారో మీకు తెలుసు, నాది నాకు కూడా తెలుసు. అందుకే నేను ముందే చెప్పాను కదా, మాది అంత గొప్పగా లేదు, అంత హీనంగా లేదు, మీడియం ఉంది కనుక చెప్పుకున్నంత లేదని నేను భావిస్తున్నాను. రెడ్డి వంశం నుంచి సెలక్షన్ చేసుకోవడం జరుగుతుంది. ఎందరో మన ఊరు మన ముచ్చట్లో ఈరోజు సంసారం ఒక చదరంగంలో మరి చక్కటి లక్ష్మీ రోజున లక్ష్మీదేవుల గురించి మనం పరిచయం చేయబోతున్నాం. వారెవరో కాదు, బొందుగుల కిష్టారెడ్డి, బొందుగుల జంగమ్మ, మరి పుణ్య దంపతులైనటువంటి కుమారుడైనటువంటి బొందుగుల లింగారెడ్డి గారి ధర్మపత్ని. చెప్పడానికి కొంచెం.